నమస్కారం. డీకే బాస్ వీడియో పరంపరలో మరొక వీడియోకి స్వాగతం. ఈ మధ్యన హిందువులందరూ కూడా కులం, ప్రాంతం, ఆచారం ఇట్లాంటివన్నీ పక్కన పెట్టేసి అందరూ సమిష్టిగా వెళ్ళి ఏకమైపోయి ఒకే ప్రదేశానికి చేరుకుని పవిత్రంగా స్నానం ఆచరించి నిర్మలమైన మనస్సుతో తిరిగి ఇంటికి చేరుకున్నటువంటి సందర్భం ఏదైనా ఉంటే మొన్న వచ్చినటువంటి మహాకుంభమేళా అని చెప్పుకోవచ్చు. కుంభమేళా ప్రారంభమైనప్పటి నుంచి వీడి ఏడుపులకి అసలు అడ్డే లేదు, ఏడుస్తూనే ఉన్నాడు. అందులో భాగంగా సంబంధం లేని విషయాల్లో కూడా కుంభమేళాను గురించి తెచ్చాడు. ముందుగా వీడు కుంభమేళా గురించి పెట్టిన పోస్టులు ఒక రెండు చూద్దాం. వంద కోట్ల మంది భారతీయుల వద్ద ఖర్చుకు డబ్బులు లేవు. ఇది ఎవరు చెప్పాడు? బ్లూమ్ వెంచర్స్ అనేటువంటి ఒక సంస్థ చెప్పింది. పదమూడు నుంచి పద్నాలుగు కోట్ల మంది దగ్గరే డబ్బులు ఉన్నాయి, వంద కోట్ల దగ్గర ఖర్చులు కూడా డబ్బులు లేవు. అంటే భారతదేశం ఇంత దరిద్రంలో ఉందని వీడు అనుకుంటున్నాడా? అంటే నూట పదిహేను కోట్ల మంది జనాభా ఉంటే వీడి లెక్క ప్రకారం, వీడిచ్చిన ఈ బ్లూమ్ వెంచర్స్ అనేటువంటి నివేదిక ప్రకారం భారతదేశంలో నూట పద్నాలుగు కోట్ల జనాభా ఉంది, పద్నాలుగు కోట్ల మంది దగ్గరే డబ్బులు ఉన్నాయి, వంద కోట్ల మంది దగ్గర డబ్బులు లేవని చెప్తున్నాడు. ఇది నిజమా? అరే మెడకాయ మీద తలకాయ ఉన్న ప్రతివాడికి అర్థమవుతుంది ఇది అబద్ధం అని. అరే ఇది తప్పురా, మా దగ్గర కనీస అవసరాలు కూడా డబ్బులు లేనంత దరిద్రంలో మేము లేము అని పోస్ట్ పెట్టాలి. ఎవడైనా పిచ్చోడు, ఇది రాంగ్, తప్పు చెప్పాడు వీడెవడో, ఇది కరెక్ట్ కాదు, వీడు సరిగ్గా ఎంక్వైరీ చేయలేదని. సరే, దీనికి వీడేం చేస్తున్నాడు? పర్వాలేదు, పర్వానే, మాకు విశ్వగురువు ఉన్నాడు, మా పురాణంలో సైన్స్ ఉంది, చూడటానికి చావా సినిమా ఉంది, కొట్టించుకోవడానికి పాకిస్తాన్ ఉంది, పండగలకు ముక్కోటి దేవతలు ఉన్నారు, మునగటానికి కుంభమేళాలు ఉన్నాయి, చచ్చాక రంభా ఊర్వశుల స్వర్గం ఉంది. ఏమంటే అసలు ముప్ వంద కోట్ల మంది భారతీయుల దగ్గర డబ్బులు లేకపోవడానికి విశ్వగురువుకి, పురాణాల్లో సైన్స్కి, చావా సినిమాకి, పాకిస్తాన్కి, ముక్కోటి దేవతలకి, కుంభమేళాలకి, చచ్చాక రంభా ఊర్వశుల స్వర్గానికి సంబంధం ఉందా? కనీసం మెడకాయ మీద తలకాయ ఉన్నటువంటి వాడు ఎవడైనా భూమి మీద ఈ పోస్ట్కి ఈ రీతిలో స్పందిస్తాడా? అంటే ఒకటే వీళ్ళ ఎజెండా ఏంటంటే ఏదన్నా రాని hindu మతం మీద పడి ఏడవాలి. డబ్బులు లేవా హిందువులే కారణం, ఇంకోటి లేదా హిందువులే కారణం, క్రికెట్లో గెలిచావా నువ్వు హిందువు అని గర్వపడకు, లేకపోతే ఇంకోటి ఏమైనా డబ్బులు పోయినా నువ్వు హిందువు కాబట్టి పోయినాయి, లేకపోతే నీకేమైనా కష్టం వచ్చిందా హిందువు వల్ల కష్టం వచ్చింది. అంటే ఎంత దరిద్రంగా ఎంత నీచంగా ఒకటి గురించి మాట్లాడతాము అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. అంతేకాదు, దీనికి కొనసాగింపుగా ఫిబ్రవరి ఇరవై రెండు ఇంకో పోస్ట్ పెట్టాడు ఇంతకు ముందు. దీని ముందు దాని కొనసాగింపు పోస్ట్ మనం ముందర చదివాము. దీని మొదటి పోస్ట్ కుంభమేళా గురించి ఒకటి పెట్టాడు, వినండి. కుంభమేళాని ఒక ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమంగా కాకుండా ఒక వ్యాపారంగా, ఒక రాజకీయంగా చూసి స్వయంగా ముఖ్యమంత్రి మూడు లక్షల కోట్ల ఆదాయం వచ్చిందని ప్రకటించాడు. దేనికి చెప్తున్నాడు ఇదంతా? ఒక బ్రేకింగ్ న్యూస్. యంగ్స్టర్స్ కొంతమంది ఆకతాయి వెధవలు ఎవరో అక్కడ కుంభమేళాలో ఆడవాళ్ళు స్నానాలు చేస్తున్న వీడియోలు తీసి అవేవో అమ్మటమో ఏదో చేస్తున్నారు.
సో ఇది తప్పు. దీన్ని మతాలకు అతీతంగా అందరం ఖండించాలి. అరే వీడు చేసే తప్పు, వీడిని శిక్షించండి, వీడికి మాకు సంబంధం లేదని హిందువులు ఎవడైనా చెప్తాడు. మీరు కూడా దాన్నే చెప్పాలి, ఎవడైనా అదే చెప్తాం. దీన్ని మనవాడు తీసుకొచ్చి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రికి కలుపుతున్నాడు. మూడు లక్షల కోట్ల ఆదాయం వచ్చిందని ముఖ్యమంత్రి స్వయంగా చెప్పుకుంటున్నాడు. ఈ ఆదాయంలో ఈ కుర్రాళ్ళు వచ్చిన భక్తుల స్నానాల వీడియోలు అమ్ముకోగా వచ్చిన ఆదాయం కూడా కలిసిందేమో అంటున్నాడు. అంటే ఎంత నీచంగా ఒక మనిషి మాట్లాడుతున్నాడు అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. అంటే ముఖ్యమంత్రి చెప్పిన మూడు లక్షల కోట్ల ఆదాయంలో ఈ కుర్రాళ్ళు వీడియోలు అమ్మితే వచ్చిన డబ్బులు కూడా కలిశాయి, అది దానివల్ల అంత ఆదాయం వచ్చిందని చెప్తున్నాడు. దాని తర్వాత ముఖ్యమంత్రి ప్రకటించిన ఆదాయానికి వాళ్ళు తమ వంతు తోడ్పాటు అనుకున్నారేమో. అంటే వీడిలా తప్పు చేయడానికి ముఖ్యమంత్రికి సహాయం చేద్దాం, డబ్బులు సంపాదించి అనుకుని అలా చేశారేమో అంటున్నాడు. ఎంత హాస్యాస్పదంగా ఉందండి, ఎంత కోపంగా ఉంది ఈ మాటలు వింటుంటే. అంటే అకారణంగా ఎందుకు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి మీద ఆయన యోగి సన్యాస దీక్షలో ఉన్నాడు, అందుకని ఆయన తిట్టాలి. కేరళ గురించి మాట్లాడమనండి. వీడే ఒక పోస్ట్ పెట్టాడు, తమిళనాడు ముఖ్యమంత్రి ఏదో చెప్తే ఇది తమిళనాడు ముఖ్యమంత్రికి ఉన్న తెలివి మనకు లేదు అని చెప్తూ ఒక పోస్ట్ పెట్టాడు. మురికి నీళ్ళ కారణంగా వచ్చిన రోగాలు, తప్పిపోయిన యాత్రికులు, తొక్కిసలాట్లో చనిపోయిన వాళ్ళు, ధ్వంసమైన ప్రభుత్వ ఆస్తులు, అంతర్జాతీయంగా పోయిన పరువు, జనాల్లో పెంచిన మూర్ఖత్వంతో పోలిస్తే ఈ కుర్రాళ్ళు చేసింది నేరం కాజాలదు. పైగా వీళ్ళంతా మన hindu కుర్రాళ్ళు. మొట్టమొదటిగా వీడు hindu కాదు, వీడు ఖచ్చితంగా మతం మారిన బ్యాచే, అందుకనే వీడింత ధైర్యంగా పెట్టగలుగుతున్నాడు. వీడికి ఆ దగ్గరలో ఉండేటువంటి వ్యక్తులు ఎవడైనా ఒక రెండు వారాలు వీడి మీద స్కెచ్ చేస్తే వీడే సండే సండేకో ఎక్కడో కనిపిస్తాడు, ఏదో ఒక కూటమిలో కనిపిస్తాడు, మనకు అందులో సందేహం లేదు. మురికి నీళ్ళ కారణంగా వచ్చిన రోగాలు, కుంభమేళాలో మురికి నీళ్ళ కారణంగా రోగాలు వచ్చి ఎంతమంది హాస్పిటల్లో చేరారు? వీడి దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉందా? ఏదైనా ఒక స్టాటిస్టిక్స్ రికార్డు ఉందా? తప్పిపోయిన యాత్రికులు కుంభమేళాలో ఎంతమంది తప్పిపోయారు? తప్పిపోయిన వాళ్ళంతా ఎక్కడున్నారు? వీడింట్లో వచ్చి ఉన్నారా? ఆ బాధ్యత వీడికి చెప్పిందా గవర్నమెంట్, ఈ తప్పిపోయిన వాళ్ళందరినీ వాళ్ళ ఇంట్లో చేర్చమని? తొక్కిసలాట్లో చనిపోయిన వాళ్ళు ఎంతమంది చనిపోయారు తొక్కిసలాట్లో? కుంభమేళాలో చనిపోయిన వాళ్ళు కుంభమేళా ప్రాంతంలో ఎందుకు చనిపోయారో మీకు వివరంగా ఆ వీడియోలో ఉన్నాయి. జనాలు ఒకేసారి బారికేడ్లు ఎత్తడం వల్ల తోసుకుని మేమంటే మేము మేమంటే మేము ముందుకు రావాలి, మేము వెళ్ళాలి అనేటువంటి దీనివల్ల చనిపోయారు. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమైనటువంటి ప్రభుత్వ ఆస్తులు. చాలామంది ఒక చోట చేరితే ఉత్తరప్రదేశ్ గవర్నమెంటు చాలా అద్భుతమైన రీతిలో ఏర్పాట్లు చేసింది. నేను ప్రత్యక్షంగా వెళ్ళి చూసొచ్చి చెప్తున్న మాట ఇది. అయినా కూడా ఎంత ఏర్పాట్లు చేసినా కూడా ప్రజలు సంయమనంతో ఉంటేనే ఏ ఏర్పాటైనా. ఇంటికి సీసీటీవీ కెమెరా పెట్టావు, దొంగవాడు వచ్చి ఆ కెమెరా కూడా పగలగొట్టి దొంగతనం చేస్తే ఏం చేస్తాం మనం? అంటే ఏ ఏర్పాటైనా కూడా దేనికి మనకు ఉపయోగపడటానికి, దీన్ని వాడుకునే స్థితిలో మనం ఉండాలి. వీడున్నాడా? ప్రజలు ఉన్నారా? ఉండరు. అంతమంది ఉన్నప్పుడు మాస్ హిస్టీరియా లాగా మీద పడిపోతారు. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమైనాయి, దీని ఒక్కదాని వల్లే, కుంభమేళా వల్లే ధ్వంసమైనాయా? అంటే ఇప్పుడు వీళ్ళు ధర్నాలు చేసి ఎన్ని ఆస్తులు ధ్వంసం చేశారు, దాని మీద వీడు ఎప్పుడైనా పోస్ట్ పెట్టాడా? జనాల్లో పెంచి పోషించిన మూర్ఖత్వం. ఏం మూర్ఖత్వం పెంచారు? కుంభమేళాకి వెళ్ళి స్నానం చేస్తే మూర్ఖత్వమా? అంటే ఏం చేస్తే తెలివైనతనం? వీళ్ళలాగా ఫేస్బుక్లో ఆఫీసులో పని మానేసి పోస్టులు పెడితే తెలివైనతనమా?
వీళ్ళు చేసిన నేరం కాదు, పైగా వీళ్ళంతా మన hindu hindu కుర్రాళ్ళు అయితే వదిలేస్తామా, అలా అని మేము ఎప్పుడైనా చేసామా? అరే అలా చేసిన వాడికి చెప్పాలరా నువ్వు. తీవ్రవాదైనా కూడా వాడు మా మతస్థుడు, వాడిని వదిలేయండి అని చెప్పిన వాడిని తిట్టాలి మీరు. తప్పు చేసింది పాస్టర్ కదమ్మా వదిలేయి, పాస్టర్కి పరుగు పోతే మనం మతానికి పరుగు పోతుందని ఎవడైనా చెప్తే వాడిని తిట్టాలి. తప్పు చేసిన స్వామీజీరా, స్వామీజీని వదిలేయని మేము ఎప్పుడైనా చెప్పామా? మేమే బయటేస్తాం వాడిని తీసుకొచ్చి, మేమే తిడతాం వీడు మా స్వామీజీ కాదు, వీడికి hindu మతానికి సంబంధం లేదు, వీడిని పట్టించుకోవద్దని. అంటే సెక్యులర్గా ఓపెన్గా ఉండేటువంటి వాళ్ళ మీదేమో రాళ్ళేసి కొడతాడు వీడు. నిజంగా అలా దుర్మార్గంగా ఉన్నటువంటి వాళ్ళని వీడేమీ చేయలేడు. అంటే ఏమీ చేయలేడంటే వీడు కూడా వాళ్ళల్లో ఒకడై ఉంటాడు కాబట్టి ఏమీ చేయలేడు. కనుక ఇటువంటి నీచుడు, వీడి నీచత్వానికి ఇది ఒక పరాకాష్ట. సో వీడి వీడియో పరంపరలో ఈ వీడియో సమాప్తం. మరొక వీడియోలో త్వరలోనే కలుసుకుందాం. జై శ్రీరామ్.